కొన్నిసార్లు దేవుడు ఎందుకు వీళ్ళకి అన్ని ఛాన్సెస్ ఇస్తున్నాడు ఈ ఫ్యామిలీకి మనకు అర్థం కాదు. కానీ మన ఫ్యామిలీకి ఎందుకని అవకాశాలు ఇస్తున్నాడు? మరి మనకెందుకని అవకాశాలు ఇస్తున్నాడు ప్రభునందు విశ్వాసంలో ఎదగడానికి? సో కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం విత్తబడుతున్నది. దేవుని యొక్క స్వరము, పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాలను ఒప్పింపజేస్తున్నాడు, లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లో పనిచేస్తూ ఉన్నాడు. మన విధేయత చూపిస్తున్నామా, అవిధేయత చూపిస్తున్నామా? మనం చూసిన ఈ చాలా ఉన్నతమైన వాళ్ళు, చాలా గొప్ప వాళ్ళు, కానీ అది పరిమితమైన గొప్పతనమే. అసలు గొప్పతనం ఏంటంటే విధేయత చూపించిన వారు, సువార్తకు లోబడిన వారు, దేవునిలో ఎదిగేటువంటి వారు. నీవు నేను దేవుని యొక్క వాక్యానికి లోబడపోతే ఎంత చదువుకున్న వాళ్ళమైనా, ఎంత జ్ఞానం కలిగిన వాళ్ళమైనా, ఎంత డబ్బున్న వాళ్ళమైనా, ఎంత గొప్ప నాయకులమైనా మన జీవితాలు సున్నా, ఏమీ ఉండదు. కనుక మన జీవితాన్ని పరిశీలన చేసుకుని ప్రభు యొక్క వాక్యానికి విధేయత చూపించడానికి, విశ్వాసపు యాత్రలో ముందుకు సాగడానికి మనకెల్లరకు దేవుడు సహాయం చేయనుగాక.